Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay, ఇక్కడ చూస్తున్నారు కదా, తబసుమ్ టెక్స్టైల్స్ పామిల్లో ఉంది. లొకేషన్ అంతా మీకు డిస్క్రిప్షన్ లో అయితే మెన్షన్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి 20 రూపాయల నుంచి మీకు నైటీస్ అయితే లభిస్తాయి అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి షాపు, గోడౌన్ సపరేట్ అయితే ఉంది. ఇక్కడ ప్రైస్ అయితే తక్కువ, క్వాలిటీ కూడా చాలా బాగుంటది. లొకేషన్ అంతా మీకు చుట్టూ చూస్తే ఈ విధంగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి మెయిన్ బజారు పామిల్లో ఉంది, అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. అందుకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch.
మన దగ్గర అంతా హోల్సేల్ కనపడుతుంది. హోల్సేల్ అంతా ఇస్తాం మేము.
అంటే మీరే రెడీ చేస్తారు కదా సార్ మొత్తం?
మేమే రెడీ చేస్తాం, అంతా మేమే రెడీ చేస్తాం.
అవునండి.
స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 20 రూపీస్. ఇది గజని పిల్లలది. ఇది వచ్చి 20 రూపీస్ మేము హోల్సేల్ అమ్ముతాం. మీరు బయట వచ్చి 100కి 4 అని ఇవ్వచ్చు, లేకుంటే ఒక దాని మీద ఎంతైనా పెట్టుకోవచ్చు.
ఒక దాని మీద ఎంత పెట్టుకోవచ్చు సార్? అంటే 30,
మామూలుగా అయితే మేము హోల్సేల్ 20, మీరు వచ్చి 60 వరకు అయినా అమ్ముకోవచ్చు, 60 వరకు అయినా అమ్ముకోవచ్చు.
60 వరకు. ఇక్కడ వచ్చేసి మీకు 20 రూపాయలు అయితే పడుతుంది ఒక. ఇది వచ్చేసి చిన్నపిల్లలది. మీరు బయట 60 రూపాయలు, 50 రూపాయలు అలా అమ్ముకోవచ్చు అనమాట. లేదంటే 100 రూపీస్కి 4 అట్లా ఆఫర్ అయినా పెట్టుకోవచ్చు అనమాట.
ఇది వచ్చి 45 రూపీస్ పడుతుంది నా. ఇది మీరు 100 రూపీస్కి అమ్ముకోవచ్చు.
మన దగ్గర 40 ఏ ఏజ్ వాళ్ళకి సార్?
ఇది వచ్చి 12 సంవత్సరాల నుంచి ఉంటుంది, 8 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాల వరకు వస్తుంది.
ఓహో, క్లాత్ ఏది వస్తుంది సార్?
ఇది క్రోషిన్ ప్యూర్ కాటన్ వస్తుంది, సింగిల్ కూడా కాదు పిల్లలది. ఇది వచ్చి 8 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాల వరకు వస్తుంది.
ఇది అంతేనా సార్ క్లాత్?
ఇది క్లాత్ కూడా అంతే, ఇది కూడా అంతే, కాటన్, ప్యూర్ కాటన్, సింకు గింకు ఏం కాదు పిల్లలది.
షింకు కాదు, ఏం కాదు. అవును,
ఇది ఒరిజినల్ అది. ఇది మార్బల్ అంటారు, పాలిస్టర్ అంటారు, లైట్ గా మిక్స్ ఉంటది, ఒరిజినల్. ఇది షేడ్ కాదు, మరి వచ్చి ఇంకు కూడా కాదు, మరి వచ్చేది అయితే ఒరిజినల్.
అవునండి.
చలికాలం కూడా ఎండాకాలం కూడా చాలా తక్కువ రేటు, హోల్సేల్ 100 రూపీస్.
ఆహా, అవునండి.
మీరు బయట అంటే 150 ఆరామ్గా అమ్ముకోవచ్చు బయట అంటే. మన దగ్గర అయితే
షింకు కాదు, షేడ్ కాదు.
హోల్సేల్ వచ్చి 100 రూపీస్.
అవునండి సార్, 150 వరకు సేల్ చేసుకోవచ్చు.
మీరైతే బయట అయితే 150 వరకు సేల్ చేసుకోవచ్చు ఆరామ్గా. మరి వచ్చి కాటన్ కూడా ఉంటుంది. ఇది XXL, ఇది వచ్చి ఇది కూడా XXL. ఇది కాటన్. ఇది హోల్సేల్ వచ్చి 130 పడుతుంది హోల్సేల్. వచ్చి బయట మీరైతే బయట వచ్చి 160, 170 వరకు అయినా అమ్ముకోవచ్చు.
క్లాత్ అయితే బాగుంది ఇది.
మన దగ్గర అయితే 130 హోల్సేల్ పడుతుంది మ్యాక్సిమం.
మాక్సిమం ఒక 50 రూపీస్ ఆ రేంజ్ లో అయితే మీరు అమ్ముకోవచ్చు అనమాట. ఇక్కడ తీసుకుంటే.
చాలా రేట్ తక్కువ మన దగ్గర అయితే, చాలా రేట్ తక్కువ.
అవునండి సార్,
6 అడుగులు ఉంటారు కదా, 6 ఫీట్, 6 ఫీట్ వాళ్ళ గురించి చెప్తుంది.
అవును సార్, చాలా.
XXL height ఎక్కువ, ఇది హైట్ ఎక్కువ.
ఓహో, XXL ఇది.
ఇది వచ్చి 140 పడుతుంది, 140 రూపీస్ పడుతుంది ఉంది.
అవునండి సార్.
నాకన్నా హైట్ వస్తుంది వీటి వరకు. మామూలుగా అయితే 6 ఆరాంగా వస్తుంది. ఇదైతే 140 పడుతుంది. 200, 220 వరకు అమ్ముకోవచ్చు.
క్లాత్ అంతేనా సార్? కాటన్ కురేష్
క్లాత్ క్రోషిన్ కాటన్, క్రోషిన్ ప్యూర్ క్రోషిన్, ఒరిజినల్ కాటన్,
చూడొచ్చు. ఇది కూడా చాలా బాగున్నాయి నైటీస్ అయితే. ఇంకా చాలా డిజైన్స్, వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. ప్రైస్ దాన్ని బట్టి ఉంటుంది అనమాట.
దాన్ని బట్టి ఉంటుంది. ఇంకో
స్టార్టింగ్ అయితే ఇక్కడ 20 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇది కూడా చెప్పిందనే ఇస్తాం, వేరేదైతే మేము.
చెప్పినవే ఇస్తారు కదా సార్ కొరియర్ అంత వచ్చి? అవును,
ఇది వచ్చి డల్ కాటన్ అంటారు, డల్ కాటన్.
డల్.
ఇది వచ్చి 110 పడుతుంది, 110.
అవునండి.
ఇది వచ్చి మీరు కూడా 150 160 వరకు అమ్ముకోవచ్చు బయట హోల్సేల్లో 110.
ఎక్కువ నైటీస్ అంటే ఇక్కడ పామిల్లో నుంచే వెళ్తుంటాయి. మొత్తం అంతా చుట్టుపక్కల అంతా వీళ్ళే ఇక్కడైతే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. మామూలుగా నైటీస్ అంటే ఇక్కడ నుంచే వస్తాయి ఎక్కువ.
ఇది కూడా 110 పడుతుంది. స్పన్ క్వాలిటీ ఇది 110 పడుతుంది. ఇది కూడా సేమ్ రేట్ 160 170 150 వరకు అయినా అమ్ముకోవచ్చు మీరు బయట. ఇది వచ్చి 110 పడుతుంది, 110 wholesale fix.
110 రూపీస్. ఇది 110 రూపాయలు.
క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ మన దగ్గర చిక్కేది. మళ్ళీ వచ్చి అమ్రుల్లా అని వస్తుంది.
నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఇక్కడ మీకు లభిస్తాయి.
ఇది జెర్సీ XXL
ఓహో,
షాంపూలు వచ్చి ఇక్కడ ఉంటుంది. ఇది జెర్సీ, ఇది 150 రూపీస్ పడుతుంది. హోల్సేల్ 150 పడుతుంది.
స్మూత్ ఉంటుంది కదా Sir.
Smooth quality jersey 150 wholesale పడుతుంది. మీరు వచ్చి 250 వరకు అయినా అమ్ముకోవచ్చు.
100 రూపీస్ దీని మీద.
దీని మీద 100 రూపీస్ గ్యారంటీ వస్తుంది దీని మీద. ఇది సింక్ కాదు, షేడ్ కాదు, ఇది రబ్బర్ క్వాలిటీ ఉన్నట్లు బాగుంటుంది.
అవును సాగు.
ఇది చిన్నగా కూడా చిన్నగా బాగుంటుంది.
మీరు ఇప్పుడు ఎక్కడి వరకు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు సార్ మామూలుగా రెగ్యులర్?
మేము మామూలుగా అయితే ఇది కేరళ, తమిళనాడు, మళ్ళీ కర్ణాటక మొత్తం తిరుగుతుంది, బెంగళూరు అంతా హోల్సేల్ పంపించింది.
అవును, హోల్సేల్
600 పీసెస్ 900 అంట వాళ్ళు సేల్స్ చేసుకునే వాళ్ళు అంతా ప్యాకింగ్ వెళ్ళిపోతుంది.
వాళ్ళు తీసుకునేది అంటే సేల్ చేసుకునే నమ్మకం వాళ్ళకు ఉంటుంది కాబట్టి అంత తీసుకోగలరు.
నా పక్క GST మీద పోతుంది.
అవునులేండి సార్. ఎన్నాళ్ళు అయింది సార్ మీరు షాప్ రన్ చేయబట్టి?
ఇది 6 సంవత్సరాలు అవుతుంది.
ఓహో, ఇక్కడేనా సార్?
6 సంవత్సరాలు అవుతుంది ఇక్కడ. ఇది వచ్చి 230 పడుతుంది అన్న.
230.
ఇది వచ్చి XXL
ఇక్కడ చూస్తే మీకు పాకెట్ కూడా ఉంది.
పాకెట్ కూడా వస్తుంది నా.
సైడ్
230 పడుతుంది నా సైడ్ లైక్ ప్యాకెట్ కూడా వస్తుంది.
230 సార్.
మీరు వచ్చి 300 వరకు అమ్ముతుంది. ఒరిజినల్ కాటన్ హెవీ ఇది.
అవునండి.
ఇది ఇంకా హెవీ. మేము ముందు చూపించిండేది అయితే లో ఈ క్వాలిటీ. ఇది 130 పడుతుంది. ఇది వచ్చి 230 పడుతుంది. ఇది హెవీ, నెక్ కూడా మారుతుంది అనమాట.
సైజ్ కూడా వేరే.
సైజ్ కూడా వేరే. రివల్ అన్ని 3 జిబులు వస్తాయి.
ఆహా,
రివల్ 3 జిబులు వస్తాయి.
మదర్ నైటీ.
మదర్ ఇది 200 పడుతుంది. ఇది 200 పడుతుంది. XXXL type లో దగ్గర దగ్గర వస్తుంది.
ఆహా, సైజ్ అయితే అన్నీ ఉంటాయి కదా సార్, ప్రతి ఒక్కరికి లభిస్తాయి.
200 పడుతుంది. ప్రతి ఒక్కరు లభిస్తుంది. 6 6 అడుగులు ఉండే వాళ్ళ వరకు వాళ్ళకు లభిస్తాయి మన దగ్గర.
ఎక్కువ హెవీ లా ఉండే వాళ్ళకి అందరు.
హెవీ లా ఉండే వాళ్ళకు కూడా వస్తున్నాయి.
ఇవైతే చూడొచ్చు, వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. నెక్ వచ్చేసి డిజైన్ అంతా ఎంబ్రాయిడింగ్ చేంజ్ అయిపోతూ ఉంటది, క్లాత్ కూడా మారుతూ ఉంటది.
ఇది కూడా 230. ఇది 230 పడుతుంది.
230 సార్, సేమ్ అదే ప్రైస్.
ఇది కూడా సేమ్ అదే క్వాలిటీ కూడా హెవీ.
దీంట్లోకి వచ్చేసి పాకెట్స్ కూడా ఉంటాయి. ఇలా ఎంబ్రాయిడింగ్ తో డిజైన్ అయితే వేయించింటారు.
హెవీ క్లాత్ వచ్చేసి మీరైతే 300 వరకు వీళ్ళు సేల్ చేసుకోవచ్చు.
300 వరకు మేము వాళ్ళు సేల్ చేసుకుంటున్నాం. మనం వచ్చి హోల్సేల్ ఆర్డర్ చేస్తాము, 230 ఇస్తాము.
అవును, మీకైతే చెప్పినదే ఇస్తారు, వేరేదంటూ ఏది ఇవ్వరు. ఏమైనా డ్యామేజ్ వస్తే ఎన్నాళ్ళు ఉంటుంది సార్?
డ్యామేజ్ ఉన్నా కూడా ఎక్స్చేంజ్ ఎప్పుడైనా ఉన్నా, డ్యామేజ్ ఉంటేనే ఓన్లీ.
అవును అవును,
మళ్ళీ వాటర్లో పడిందంటే రిటర్న్ తీసుకో.
రిటర్న్ తీసుకో.
ఓన్లీ డ్యామేజ్ ఉంటే రిటర్న్. మేము హోల్సేల్గా ఇస్తాము. మినిమం అంటే 5000 పైన ఇస్తాము.
5000 బిల్లు చేస్తే మీరు తీసుకోవచ్చు వీళ్ళు కస్టమర్స్.
బిల్ చేస్తే చేస్తాము. కొరియర్ ట్రాన్స్పోర్ట్ యా ట్రాన్స్పోర్ట్ అయినా ఇస్తాము.
కొరియర్ చార్జెస్ ఎంత సార్?
కొరియర్ చార్జ్ వాళ్ళకి అంతే.
వాళ్ళవే. మినిమం అయితే మీరు 5000 పెట్టేసి ఇక్కడ పర్చేజ్ చేయాలి. కొరియర్ చార్జెస్ అంతా మీవే, ఎందుకంటే చాలా లాంగ్ లో కూడా మీరు ఉంటారు కాబట్టి వీళ్ళైతే ఆ చార్జెస్ అనేది భరించలేరు. మీరు ఇక్కడికి వచ్చి తీసుకున్నా ఓకే, లేదంటే ఆన్లైన్ లో పర్చేజ్ చేసినా సెండ్ చేస్తారు.
అక్కడ నుంచి చేసినా కూడా పర్వాలేదు. ఆన్లైన్లో ఫోన్పే గూగుల్ పే చేసినా కూడా మేము సేల్ చేస్తాము. మేము ట్రాన్స్పోర్ట్లోకే ఇస్తాము.
అవునండి, వాళ్ళు సెలెక్ట్ చేసుకునేటివి మాత్రమే పంపిస్తారు.
వాళ్ళు సెలెక్ట్ చేసి మాత్రమే ఇస్తాం, వేరేదైతే వేయం.
అవును, ఎందుకంటే మీకు వీళ్ళు వచ్చేసి లైఫ్ లాంగ్ ఉంటారు కాబట్టి సేల్ చేసుకోండి.
100% guarantee. Life long same.
అవును.
మేము ఇంకోటి జాకెట్ తీసుకున్నాము. ఇది వచ్చి బండల్ తీసుకోవాలన్నమాట. బండల్ వచ్చి 1200 పడుతుంది.
ఓహో, 20 వస్తుంది సార్.
20 పీసెస్ వస్తాయి, 20 వస్తాయి.
ఓహో,
1200 పడుతుంది.
అంటే రెడీమేడ్ సార్?
ఇవి క్లాత్ ఇది మీరు టైలర్స్ దగ్గర బయట స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు.
క్లాత్ వచ్చేసి స్టిచ్చింగ్ చేయొచ్చు. క్లాత్ ఏదో వస్తుంది సార్ అది?
క్లాత్ ప్యూర్ ఒరిజినల్ వస్తుంది, హెవీ వస్తుంది.
అంటే దీన్ని మాత్రం హెవీ ఇవి.
దీని మాదిరి హెవీ వస్తుంది.
ఆహా,
ఇవి బయట కుట్టుకొచ్చి మేము బయట అమ్ముకోవాలన్నా కూడా ఒక్కొక్క పీస్ వచ్చి 100 రూపీస్ పోతుంది.
ఒక్కొక్కటి
ఒక్కొక్కటి 100 రూపీస్. మీరు 800 రూపీస్ లాభం వస్తుంది దీంట్లో.
మన దగ్గర ఇప్పుడు ఒక్కొక్కటి ఎంత పడినట్టు సార్?
60
60 రూపాయలు పడినట్టు మీకు ఇక్కడ మొత్తం సెట్ అయితే తీసుకోవాలి.
రూపీస్ ఒకటి పడినట్టు
ఇది వచ్చేసి 20 ఉంటాయి, 1200 రూపాయలు మీకు ఇక్కడ లభిస్తాయి.
ఇక్కడ పడుతుంది.
మీరైతే ఒక దాని మీద 100 రూపీస్ అయితే సేల్ చేసుకోవచ్చు.
సేల్ చేసుకోవచ్చు. మేమైతే ఇది బండలు బండలు ఇస్తాం, ఒకటి రెండు అయితే ఇయ్యం, తీసుకుంటే బండలే.
అవునండి, హెవీ క్లాత్ వస్తుంది, షేడ్ కాదు ఏం కాదు.
షేడ్ కాదు, సింక్ కాదు, ఏం కాదు. దీంట్లో ప్రతి ఒక్క దానికి మ్యాచింగ్ అవుతుంది 100% బ్లౌజెస్.
అవునండి. ఓహో, ఇలా డిజైన్ అయితే వచ్చింటాయి, ప్లెయిన్ గా అయితే ఉండదు అనమాట. క్లాత్ కూడా హెవీగా ఉంది, హెవీ కాటన్
ఇది మన దగ్గర కాలర్ కూడా వస్తుంది అండి. కాలర్ ఇది 100 రూపీస్.
కాలర్. ఓహో,
ఈ మార్బుల్ అని వస్తుంది, క్రష్ 100 రూపీస్.
క్లాత్ కూడా నిజంగా చాలా బాగుంది. తప్పకుండా అయితే ఒకసారి విజిట్ చేయండి పామిడిలో మెయిన్ బజార్.
బాగుంది నా. ఇది 100 రూపీస్ పడుతుంది. మీరు బయట అయితే 150 వరకు సేల్ చేసుకోవచ్చు.
150
చాలా మంది దగ్గర పోతుంది. కర్ణాటక, తమిళనాడు అంతా ఇదే సేల్ ఎక్కువ మన దగ్గర.
కాలర్
మినిమం అయితే 1000 పీసెస్ మేము ప్యాక్ చేసి పంపిస్తాం.
1000.
అంతా ఆన్లైన్ పేమెంటే, అంతా ఆన్లైన్ పేమెంటే.
ఆహా, అవునండి.
మేమంతా ఇది 1000 పీసెస్ ప్యాక్ చేసి తమ ధర్మపురి, మళ్ళీ వచ్చి బరుగురు, వేలూరు, అట్లా తమిళనాడు అంతా పోతానే ఉంటుంది.
ఆహా, ఆల్ ఓవర్ దాదాపు రీచ్ అయితే అవుతుంది అనమాట.
కర్ణాటక అయితే హోస్పేట, మళ్ళీ మైసూరు, అట్లా అంతా బెంగళూరు అంతా సేల్ అవుతుంది.
అవునండి.
బళ్ళారి గిల్లారి అంతా సేల్ అవుతుంది.
ఇప్పుడు ఇక్కడ చాలా మార్కెటింగ్ అంటే మీకు కాంపిటీషన్ ఎక్కువ ఉన్నారు కదా సార్, వాళ్ళకంటే తక్కువ ప్రైజే మీ దగ్గర లభిస్తుందా ఎట్లా సార్?
మన దగ్గర లభిస్తుంది.
అవును.
వాళ్ళకన్నా తక్కువ ప్రైజే, మేము లాభం ఎక్కువ తీసుకున్నాము. సేల్స్ అయితే మన దగ్గర చాలా ఉంది.
ఇప్పుడు కస్టమర్స్ కోరుకునేది ఎక్కువ క్వాలిటీ పరంగా ఎక్కువ కోరుకుంటారు కదా సార్, క్వాలిటీ.
క్వాలిటీ బాగుంటుంది, క్వాలిటీ నెంబర్ 1 ఉంటుంది.
అవును.
మాత్రం రేట్ అయితే హోల్సేల్ రేట్లో వేస్తాం, రిటైల్ రేట్లు అయితే వేయం.
అవునండి, హోల్సేలే.
అంతా హోల్సేల్ రేట్ అన్న.
మీరైతే 5,000 పర్చేజ్ చేస్తే కొనొచ్చు అనమాట.
5,000 పర్చేస్.
ఏమైనా చిన్న మొత్తంలో బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలంటారు కదా, వాళ్ళకి బాగుంటుంది. ఎందుకంటే క్వాలిటీ కూడా చాలా బాగుంది, చూస్తున్నాను కదా నేను కూడా. ప్రైజెస్ కూడా తక్కువ. పక్కన ఈ ఏరియాలో ఉండే కాంపిటీషన్లో వీళ్ళు తక్కువ ప్రైజెస్, క్వాలిటీ కూడా బాగా మంచిగా ఇస్తున్నారు.
క్లాత్ కూడా మేమే కటింగ్ చేస్తాం. ఇట్లా వస్తుంది క్లాత్, క్లాత్ వచ్చి ఇట్లా వస్తుంది. మాకు ప్యాక్ చేసి ఇట్లా వస్తుంది. మీరు ఇది కూడా ఎవరైనా అడిగితే ఇది కూడా సేల్ చేస్తాం. ఇది వచ్చి నైట్కి రెడీ చేస్తాం. ఇదే మీరు చెప్పినారు కదా కాటన్ నైటీ, అవునండి. ఇది ఇట్లాంటి నైటీ మేము దీంట్లో రెడీ చేస్తాం.
ఓ ఫస్ట్ స్టార్టింగ్ ఇట్లా వస్తుంది క్లాత్.
ఇట్లా వస్తుంది క్లాత్. మా క్లాత్ ఎంత పడుతుందో 110 1K పడుతుంది అన్నమాట.
ఓహో,
మేము ఏం చేస్తామంటే ఇది క్లాత్ వచ్చి స్టిచ్ కటింగ్ చేస్తాం, మేమే ఓన్ చేస్తాం. ఆడ వేసుకుని మేము టేబుల్ మీద వేసుకుని మేమే ఓన్ చేస్తాము.
అవునండి సార్, ఆ టేబుల్ మీద.
స్టిచ్చింగ్ మేమే చేస్తాము, మేమే తీసుకుని వస్తాము.
ఆహా,
అదే పీస్ మీద మనకి స్టిచ్చింగ్ చార్జెస్ వచ్చి 11 రూపీస్ పడుతుంది.
అవునండి సార్,
11 రూపీస్ మళ్ళీ జిబ్బు అవి అంతా మనకి 5 రూపాయలు లాభం హోల్సేల్ మీద.
ఒకదాని మీద
ఒక దాని మీద 5 రూపాయలు లాభం మేము హోల్సేల్ రేట్కి వచ్చేస్తాం. ఇదే మనకి 110 లేదు,
ఎక్కువ లాభం అయితే లేదు. వీళ్ళైతే ఒకదాని మీద 5 రూపీస్ అలా పెట్టుకునేసి సేల్ చేస్తున్నారు.
5 రూపీస్ అయితే.
మీరైతే ఎక్కువ ప్రాఫిట్ అయితే పొందొచ్చు. వీళ్ళు వచ్చేసి బల్క్లో సేల్ చేస్తారు కాబట్టి వీళ్ళకి వచ్చే ప్రాఫిట్ వేరు, మీకు వచ్చే ప్రాఫిట్ వేరు. క్వాలిటీ అయితే చాలా బాగుంది.
ఈ దీంట్లోనూ కాలర్ కూడా వస్తుంది. ఇది కాలర్, ఇది 130 కాలర్. ముందు ఫ్యాన్సీ చూపిస్తున్నాను. ఇది మార్బల్ అంటారు దీనికి, క్రష్ పాలిస్టర్ మిక్స్. ఇది వచ్చి కాటన్, ఇది కాటన్. ఇది
నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి.
130 పడుతుంది, ఇది 100 రూపీస్ పడుతుంది.
ఓహో,
దీనికి క్వాలిటీ చాలా బాగా.
అవునండి.
ఇది కాటన్ అయిపోయి ఇది పర్వంత పాలిస్టర్ మిక్స్. ఇది కర్ణాటక చాలా సేల్ అవుతుంది. ఇది వచ్చి ఆంధ్ర ఆల్ ఓవర్ ఇండియా వరకు నడుస్తుంది.
ఓహో,
దీంట్లో కూడా కాటన్ లోనే మదర్ వస్తుంది. అది 3 జీబీలు చూపించాను కదా, ఇవి 2 జీబీఎస్ వస్తాయి.
అవును.
ఇది కూడా 130 పడుతుంది. 2 జిబ్బులు సైడ్లోకి వస్తాయి, ఆ సైడ్లోకి వస్తాయి.
సైడ్లోకి వస్తాయి, కింద కాకుండా సైడ్లోకి.
అవి అయితే 3 వస్తుంది, ఇట్లా ఒకటి వస్తుంది, ఇట్లా ఒకటి వస్తుంది.
ఓహో,
ఇవి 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 3 వస్తాయినా,
ఇలా ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి.
ఇవి 2 వస్తాయి నాకు. ఇది కళ్యాణి అంటారు దీనికి పేరు, కళ్యాణి అంటారు.
కళ్యాణ్.
మోడల్స్ అన్ని ఇట్లా వస్తాయి.
మీరు మోడల్స్ చూసుకుంటే ఈ విధంగా ఉన్నాయన్నమాట. చూసుకోవచ్చు, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో మీకైతే కనిపిస్తూ ఉంటాయి. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇవంతా హెవీ కాటన్, హెవీలో.
హెవీ నా అదంతా హెవీ. 230 పడుతుంది ఇది.
ఓహో, 230 రూపీస్ ఇది.
300 వరకు అమ్ముకోవచ్చు.
300.
ఇవన్నీ క్వాలిటీ కలర్స్ అన్నీ వస్తూనే ఉంటాయి, మారుతూనే ఉంటాయి.
ఒకటే డిజైన్ కాకుండా
డిజైన్ అయితే ఈ డిజైన్ అయితే మీకు ఈ డిజైన్ సెలెక్ట్ చేసిండేది అయితే రాదు, అంటే డిజైన్స్ మారుతూనే ఉంటాయి అనమాట.
అవునులేండి, చేంజ్ అవుతున్నాయి.
మీరు యూట్యూబ్ లో చూసినారు కదా, ఇదే కావాలా మాకు అంటే ఇది కాదు, ఇదంటే మారుతూనే ఉంటాయి డిజైన్స్ చాలా.
అంటే వీక్లీ వీక్లీనా సార్, మంత్లీనా?
వీక్ అంటే ఇప్పుడు హోల్సేల్ బట్టి పోతానే ఉంటాయి. ఇప్పుడు దీని మీద 6 పీసెస్ వస్తాయి. 6 పీసెస్ ఎవరైనా వేసిన అడిగినారంటే అట్లా ప్యాక్ చేసి పంపిస్తాం, మళ్ళీ రావు, వేరే డిజైన్స్ వస్తూనే ఉంటాయి.
మళ్ళా తర్వాత రావు, వేరే డిజైన్.
డిజైన్స్ మారుతూనే ఉంటాయి, ఎన్ని వరకైనా ఎన్ని వేల వరకైనా మారుతూనే ఉంటాయి డిజైన్స్.
ఓహో, అవునులేండి. ఆహా,
ఇట్లా అవన్నీ డిజైన్స్ అన్ని మారుతూనే ఉంటాయి. అంటే నెక్ అయితే ఇది వస్తుంది, కలర్స్ నైటీ మీద కలర్స్ అన్ని డిజైన్స్ అంతా వేరే
కాకపోతే దాని మీద డిజైన్ వేరే. ఈ విధంగా చూడొచ్చు మీకు అప్పుడే కంపేర్ చేసుకుంటే ఈ విధంగా క్లారిటీ మీకు కనిపిస్తుంది,
ఇట్లా వస్తుంది కదా, ఇట్లా మారుతూనే ఉంటుంది. క్వాలిటీ అయితే ఒకటే క్వాలిటీ, ఈ డిజైన్స్ అన్ని మారుతూనే ఉంటాయి.
చేంజ్ అవుతుంది.
నా ఎక్సెల్ అంటారు నా దీన్ని, ఎక్సెల్. ఇది 120 కాటన్, ఇది ఎక్సెల్ ఫ్యాన్సీ.
ఓహో,
దీని మీద డబుల్ ఎక్సెల్ అని వేసింటారు. మేము నేమ్ పేరు కోసం అని వేసింటాం. పేరు బోర్డు మీద వచ్చి తబుసుమ్ టెక్స్టైల్స్, ఇది వచ్చి మా బిడ్డ పేరు షీరిన్ అని వస్తుంది.
అవును, ఓహో,
మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు కదా కస్టమర్స్, అది ఒకటి ఇది ఒకటి పంపిస్తారని.
అవునండి, క్లారిటీ కోసం. అవునవును,
ఇది పేరు ఒకటి వేసింటారు సింబల్ అనమాట. ఎక్సెల్ అన్నది. ఇది వచ్చి మీకు 120 రూపీస్ పడుతుంది. అది చూపించినాను కదా, అది 130 పడుతుంది.
130.
సేమ్ మోడలే అది, ఇది సేమ్ మోడలే. ఇది 120 ఎక్సెల్ అనమాట. అది
సైజెస్ని బట్టి కూడా ప్రైజెస్ అయితే ఇస్తున్నారు.
సైజుని బట్టి కూడా ప్రైస్ తగ్గుతుంది అనమాట, తగ్గిన పరిణామం ఉంటుంది.
ఓహో, తగ్గడం పెరగడం ఉంటుంది.
దీంట్లోనే మరి కళ్యాణి వస్తుంది. ఇది కూడా ఎక్సెల్, ఇది కూడా సేమ్, ఇది కూడా 120 రూపీస్ పడుతుంది.
ఇంకా మీకు వెరైటీస్ చూడండి, చూసుకోవచ్చు డిజైన్స్ అంతా. వెయిట్ కూడా ఉంది నిజంగా, క్లాత్ కూడా నిజంగా చాలా బాగుంది. ఇదైతే
దీంట్లో మరి ఫుల్ హ్యాండ్స్ కూడా వస్తుంది, రూపీస్ పడుతుంది. Full hands heavy.
230 rupees.
ఇది XXXL వరకు వస్తుంది. మీరు XXL అనేది XXXL వరకు వస్తుంది.
అంటే స్టార్టింగ్ సైజు ఎక్కడి నుంచి వస్తుంది
మన దగ్గర ఎక్సెల్ నుంచి వస్తుంది.
starting?
XL starting size ఇంకా పిల్లల వరకు నుంచి ఉంది. మాకు సంవత్సరం నుంచి 3 సంవత్సరాల వరకు ఇది చూపిస్తాను కదా సన్న సైజ్ నుంచి ఇది పడుతుంది.
Full hands
ఇది వస్తుంది. ఇది వచ్చి 2 సంవత్సరాల వరకు వేసుకోవచ్చు పిల్లలది. ఇది నైటీస్ పిల్లలది ఫ్రీగా ఉంటుంది చేసుకుంటే.
2 years వరకు. ఇవి వచ్చేసి 20 రూపీస్.
20 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అది బాగుంటుంది అన్నది పిల్లలకి స్టార్టింగ్.
దీంట్లో కూడా ప్రైజెస్ వేరే ఉంటాయి.
ప్రైస్ అంతా ఒకటే, అది అదంతా ఒకటే 20 rupees fixing.
20 రూపీస్ ఇంకా అంతే.
Starting 20 rupees, 20 రూపీస్ నుంచి మాకు 230 వరకు ఉంది.
అవునండి సార్,
ఇది వచ్చి 160 రూపీస్ పడుతుంది. ఇది వచ్చి 200 వరకు అమ్ముకోవచ్చు.
160.
దీని మీద 40 రూపీస్ వస్తుంది.
మార్జిన్.
200 వరకు అమ్ముకోవచ్చు. 160 రూపీస్ హోల్సేల్. ఇది XXXL type వస్తుంది, బాగా వస్తుంది.
అవునండి సార్, XXXL.
XXL type బాగా వస్తుంది. ఇది ఉన్న క్రోషన్ ఒరిజినల్ కాటన్. మన
క్లాత్ పరంగా మీకైతే జెన్యూనే, మీకైతే తప్పకుండా మంచి క్లాత్సే పంపిస్తారు వీళ్ళైతే.
దగ్గర అయితే 3 క్వాలిటీలు. ఇది వచ్చి క్రష్,
ఈ సెట్ అంతా సార్
ఇదంతా సెట్ అంతా క్రష్ ఇది. ఇది వచ్చి కాటన్, ఒరిజినల్ కాటన్.
కాటన్.
ఇది వచ్చి స్పన్ అంటారు దీన్ని, స్పన్. ఇది వచ్చి మీకు ఇది 110 పడుతుంది. ఇది వచ్చి 130 పడుతుంది. ఇది వచ్చి 100 రూపీస్ పడుతుంది.
ఓహో,
ఇది కూడా ఉంది ఐటమ్. ఇది పాలిస్టర్ అంతా పాలిస్టరే. ఇది 90 రూపీస్ పడుతుంది పాలిస్టర్. ఇది కూడా అనమాట. XXL Kalyani
పాలిస్టర్లో 90 rupees XXL.
90 rupees polyester. ఇది పాలిస్టర్ కూడా ఉంటుంది మన దగ్గర. దీంట్లో ఇట్లా మిక్స్ అండ్ మ్యాచ్ కూడా ఉంటుంది.
మామూలుగానే ఉంటుంది.
అంటే మిక్స్డ్ అంటే ఇట్లా పైన కింద
పైన కింద ఇట్లా మామూలుగానే ఉంటుంది.
ప్లెయిన్గా టోటల్.
లైన్ లైన్ ఆపోజిట్ కలర్స్ కూడా అట్లా ఇస్తారు అనమాట.
ఓహో,
ఇది కూడా ఉంటుంది.
ఇవి వచ్చేసి 90 రూపీస్.
ఇది 90 రూపీస్. 9014606966 ఇది పర్మనెంట్ నెంబర్.
ఫోన్పే, గూగుల్ పే అంతా ఇదే నెంబర్.
ఫోన్పే గూగుల్ పే అంతా ఈ నెంబర్.
వాట్సాప్.
ఈ అంతా వాట్సాప్ ఇస్తాం అంతా ఇదే నెంబర్.
టైమింగ్స్ ఎట్లా సార్? టైమింగ్స్
టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 6కే చేస్తాము, నైట్ వచ్చి 7 o'clock లోపల క్లోజ్ చేసేస్తాము.
అవును, 7కి అంతా. కాల్స్ కూడా అదే టైమా సార్?
మళ్ళీ కాల్స్ అంతా అంతే ఆ టైం.
సేమ్ అదే టైమే. మీరైతే ఆ టైంలో కాల్ చేయండి. ఇది వచ్చేసి మెయిన్ బజార్లో ఉంది, తబసుమ్ టెక్స్టైల్స్, పామిల్లో ఉంది, అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. చూసారు కదా, 20 రూపీస్ నుంచి మీకు 230 రూపీస్ వరకు ఇక్కడ నైటీస్ అయితే లభిస్తాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ సైజ్ అయినా, 6 ఫీట్ అయినా, XXXL అయినా, ఇంకా ఆ పై ఉన్నా కూడా మీకు నైటీస్ అయితే లభిస్తాయి అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. షాప్ నేమ్ అయితే తబసుమ్ టెక్స్టైల్స్, పామిల్లో ఉంది. ఇదన్నమాట మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్. ఫోన్పే కూడా మీరు నమ్మకంగా అయితే చేయొచ్చు, ఎందుకంటే వీళ్ళు ట్రస్టెడ్ అనమాట. 6 years నుంచి ఇక్కడే స్టే చేసి ఈ విధంగా సేల్ అయితే చేస్తున్నారు. ఇప్పటి వరకు గతంలో కూడా చాలా వరకు ఎక్స్పోర్ట్ చేసి చాలా మందికి అయితే అంటే బిజినెస్ పరంగా చాలా హెల్ప్ అయితే చేశారనమాట. మీకు కూడా హెల్ప్ చేస్తారు. 1000 రూపీస్ అయితే తప్పకుండా ఇక్కడ పర్చేస్ చేస్తేనే మీకు నైటీస్ అనేది ఇస్తారు. ఇక్కడికి వచ్చి కూడా తీసుకోవచ్చు సార్. సింగిల్ అయినా అంటే సింగిల్ కూడా ఇస్తారా ఇక్కడ చుట్టుపక్కల ఏరియాలో ఉండేవారు?
ఇక్కడికి వచ్చి తీసుకున్నా ఇస్తాం. చుట్టుపక్కల ఏరియా వాళ్ళ వరకు ఇస్తాము. లాంగ్ వెళ్ళిన వాళ్ళకైతే పార్సల్ ఇస్తాం, ఎందుకంటే వాళ్ళు రాలేరు కదా.
అవును, అంటే రిటైల్ గా ఇక్కడ సింగిల్ అయినా తీసుకోవచ్చా వచ్చి?
సింగిల్ వచ్చి అయినా తీసుకోవచ్చు.
రిటైల్ గా మీరు ఎప్పుడన్నా అనుకోకుండా ఒకసారి ఎగ్జాంపుల్ కోసమన్నా సింగిల్ పీస్ తీసుకోవచ్చా అనే డౌట్ లో ఉంటారు కదా, సింగిల్ కూడా తీసుకోవచ్చు. అది ఇక్కడికి వస్తే ఆన్లైన్ అయితే చేయరు. ఆన్లైన్ చేయాలంటే 5000 రూపీస్ అయితే మినిమం అయితే పర్చేస్ చేయాలి. అయితే మీరు గుర్తుపెట్టుకోండి. కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారు కదా, వాటికి అయితే కాల్ చేయండి. అవును, సండే టైమ్స్ కూడా 7 వరకు నైట్.
సండే కూడా ఓపెన్, సండే కూడా ఓపెన్, 7 వరకు నైట్ కూడా ఓపెన్ ఉంటుంది.
వీక్లీ ఎప్పుడన్నా కానీ ఏ వారమైనా కానీ వీళ్ళైతే అవైలబుల్ అయితే ఉంటారు. షాప్ నేమ్ తబసుమ్ టెక్స్టైల్స్, పామిల్లో ఉంది. ఇదన్నమాట మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.